మంచిగా అనిపించింది, నేను పోయాను. మా అమ్మ నాన్న ఒక్కరోజు కూడా గుడికి తీసుకెళ్ళలేదు. ఒక్కరోజు కూడా. ఎంతమంది మీ చేతులు ఎత్తండి భగవద్గీత? ఎంతమంది ఇంట్లో ఉన్నాయి చేతులు ఎత్తండి. అందరి ఇంట్లో ఉన్నాయా? చదువుతున్నారా? కొన్ని తలలు నరికిన మొనగాడి కత్తి అయితేనే పరశువేది తగులుతే బంగారము కాదా? భగవద్గీత అనేటువంటిది ఒక పరశువేది మాదిరిగా అన్నమాట. దాన్ని మనము తెలిసో తెలియక చదివినా, దాన్ని ముట్టినా, మనం తెలిసో తెలియక చేసినటువంటి పాపములు పరిహారం అవుతాయి. కాబట్టి హిందూ ధర్మ గ్రంథం ఏది ఎంతమంది తెలుసు చెప్పండి? ఎంతకాలము నీటిలోనున్న శిలనాని మెత్తబడుని అయ్యా, ఎంతకాలము పూజించిన ఫలమేమి మనసు దృఢనము లేనంతదాకా. మనం 50 సంవత్సరాలు అయ్యాం, 60 సంవత్సరాలు, మన హిందూ ధర్మ గ్రంథం అంటే మనకు తెలియదు. అదే ముస్లిం పిల్లవాడిని అడగండి, క్రిస్టియన్ పిల్లవాడిని అడగండి, వాళ్ళ ధర్మ గ్రంథం అంటే వారు చెప్పే అవసరం లేదు. ముస్లిం ధర్మ గ్రంథం అంటే మీరే మొదలు చెప్తారు, వాళ్ళకంటే ఖురాన్ అని మీరు చెప్తారు. మన హిందూ ధర్మ గ్రంథం భగవద్గీత అనేటువంటి ప్రతి ఒక్కరికి తెలవాలి, ఇది తెలిసి ఉండాలి, ఇంట్లో అందరికీ ఉండాలి. కాబట్టి మన అద్భుతమైనటువంటిది సంస్కారం అనేటువంటిది ఎన్ని అనేటువంటిది కాదు, ఎంతకాలం పూజించమనేది కాదు, మన ధర్మం ఏది, మనం ఆచరణ ఏం చేయాలి, మనం ఎట్లా ఉండాలి అనేటువంటిది మన పిల్లలకు నేర్పడం పెద్ద గొప్ప ధనం దొరికినంత మాత్రం. అందుకొరకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనం ఎందుకు వస్తున్నామంటే, ఇక్కడ మన మనస్సు అనేటువంటి పవిత్రంగా ఉండి బ్రహ్మానందం పొందడానికి మనం ఇక్కడ వస్తున్నాం. మనకేమో లేదన్నమాట. ఏముంటుంది? ఇప్పుడు ప్రతిష్ట అయింది, ఏం చేస్తాయి? కొబ్బరికాయ కొట్టిన, నైవేద్యం అరటిపండు పెట్టిన, మరి ఆరతి చేయించింది. ఈ మూడైతే మనం తీసుకుపోతాం కదా గుడికి. అవి మూడు కూడా దోస్తులే, కొబ్బరికాయ, ఆరతి, కర్పూరం. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు ఎవడు చూడలేదు, కొట్టేస్తాం అంతే చూసేసాం. నైవేద్యం పెట్టినప్పుడు ఇది ఇస్తాం, పెట్టేస్తాం. ఆరతి అయ్యేటప్పుడు కొబ్బరికాయ అనుకుంటుంది, కొబ్బరికాయ అరటిపండు కొడుతుంది. కొబ్బరికాయ నీకు కొట్టిరు కానీ ఒక్కడన్నా చూసిండా? చూస్తలేడు. కొబ్బరికాయ అరటిపండుకి ఏమంటది? నిన్ను ఒలిచి పెట్టిన కానీ ఎవ్వడు చూస్తలేడు. ఆరతి చేసినప్పుడు మాత్రం అందరూ కూడా దృష్టి అక్కడే పోతుంది, అందరూ కూడా చేతులు కొడుతున్నారు. ఇది ఏంది అని అంటే అప్పుడు చెప్తుంది అన్నమాట. ఏమని చెప్తుంది? మిమ్మల్ని ఆడ పెట్టిండ్రు, నేను కర్పూరం ఏమున్నా నేను అర్పితమై భగవంతులో లీనమైన కాబట్టి అందరూ నన్ను దృష్టి. అట్లనే మనం కూడా అర్పితం అనేటువంటిది కావాలి. భగవంతుని అర్పితం కావాలంటే మన మనస్సును పెట్టాలి. సమాజంలో ఎట్లా ఉండాలి? పెద్దలను గౌరవించాలి, మాతృలను గౌరవించాలి. మీరందరూ కూడా ఈరోజు పొద్దున్నే ఎవరు దర్శనం చేశారు? ఎవరు దర్శనం చేయాలి చెప్పండి అమ్మలు? భగవంతుందా? గురుదా? మొదలు భర్తది దర్శనం చేయాలి. ఎంతమంది చేశారు చేతులు లేపండి.
అట్లా మొదలు లేవగానే మమ్మల్ని దర్శనం చేసినా చేయకున్నా భర్తను మొదలు చేయాలి. మా తర్వాత మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార దేవో భవ అన్నారు. పొద్దున్న లేవనే మనం అందరం కూడా ఇప్పుడు చాలా ఏమైతున్నాయి, అన్ని వృద్ధాశ్రమాలు అవుతున్నాయి. ఒక్కటి కూడా ముస్లింల వృద్ధాశ్రమం లేదు. మనది మాత్రం వృద్ధాశ్రమములు ఉన్నాయి. మనం పెద్ద కాగానే మన తల్లిదండ్రులు ఏడ పెడుతున్నాం? వృద్ధాశ్రమంలో పోయి ఆడ పెట్టేస్తున్నాం. మరి మీరు పెద్దగా అయినాక మీరేం చేస్తారు? మీ పిల్లలు మిమ్మల్ని కూడా పంపిస్తారు. యద్భావం తద్భవతి. అందుకే మనం ఏం చేయాలంటే ఒక్కసారి మీరు కాశీకి ఎంతమంది పోయినరు? కాశీకి మీరు ఇన్నే పోవచ్చు. కాశీకి ఒక్కసారి కాశీకి పోతే ఎంత పుణ్యం వస్తుందో, ఒక్కసారి మనము తల్లికి ప్రదక్షిణ నమస్కారం చేసి ప్రదక్షిణ చేస్తే 25 సార్లు పోయినంత పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తాయి సేవ మాడు జన్మ సార్థక అన్నారనమాట. తల్లి ఎట్లుంటుందన్నమాట మిమ్మల్ని, కానీ ఉపాసం ఉంటుంది, కానీ పిల్లల్ని చాలా మంచిగా చూసుకుంటుంది అనమాట. అది సనాతన ధర్మంలో, అది భారతదేశంలో. బయట దేశంలో 70 ఏళ్ళు అయినాయనుకో ముసలమ్మకు ముసలాయనకు, ఒక దేశంలో అయితే మీ నుంచి ఎత్తేస్తాను, మరి ఏం పనికిరారని. అయితే ఇక్కడ భారతదేశం నుండి బయట దేశం పోయినన్నమాట. ముసలోళ్ళు పిల్లవాడు జీతం చేస్తే తల్లిదండ్రులు తీసుకుపోయినాడు. 80 ఏళ్ళు అయిందనుకో పెద్ద గుట్ట మీద తీసుకుపోతాడు, దండమని పడేస్తారట. అయితే మన భారతదేశం యొక్క తల్లి యొక్క గొప్పతనం, సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏమిటని చెప్తా. 70 ఏళ్ళు అయిపోయినాయి, తల్లికి భుజం మీద పెట్టుకొని పోయి ఆడ పడేయాలంట. ఆడ పడేస్తే ఇక మనకు కనబడదంటే ఎంతో కిలోమీటర్లు లోతున ఉంటుంది అనమాట. ఆ పక్షులు అవి తినేస్తాయి. అయితే తల్లి 80 సంవత్సరాలు అయింది, కొడుకు భుజం మీద పెట్టుకొని గుట్లలో పోయి పడేసేయాలి, దారి దొరకదు. అయితే తల్లి ఏం చేసిందంటే, కొడుకు తీసుకుపోతే తల్లికి తెలుసు నన్ను చంపేస్తారనేటువంటి పడేస్తారనేటువంటి తెలుసు. తెలిసిన పోయేటప్పుడు భుజం మీద చెట్లు కొమ్మలు తగులుతున్నాయి, అన్ని కొమ్మలు ఇరుచుకుంటా పడేసుకుంటా వచ్చిందనమాట. ఆడ పోయినాక దించేసి నన్ను పడేస్తావా కొడుకా, పడే అన్నాడు. అవమ్మ నేను నిన్ను పడేస్తా, కానీ ఆ నుంచి దాకా కొమ్మలు పడేసుకుంటూ వచ్చినావు ఎందుకమ్మా అని అడిగింది అనమాట. కొడుక నీకు దారి ఆడ తప్పిపోతుంది అని ఆ కొమ్మలు చూసుకుంటా నువ్వు ఇంటికి పోవాలనేటువంటి అంత అద్భుతమైనటువంటి లేదు. దేవుడు ఎట్లో నుండో తత్యయో మిత్తయో మన కన్న తల్లి కన్న దేవత అన్నమాట. అందుకు ప్రతి ఒక్కరు కూడా మన తల్లిని పూజించాలి. ఇట్లనే ఒక దగ్గర ఇద్దరు ముసలమ్మలు ఉన్నారు, ఒకే ఒక కొడుకున్నాడు. 25 ఎకరాల భూమి, వాడు 20 ఎకరాల భూమి చేసుకున్నాడు. తర్వాత 25 ఎకరాలు చేసుకున్న ఇంటి ముంగట ఒక గుడిసె ఉండే, ఆ గుడిసెలో పెట్టిండు. ఆయన బొగాళ్ళు కూడా తీసేసుకున్నాడు. కొట్టి బయటికి పంపిస్తే మఠానికి వచ్చారన్నమాట.
అన్ని తల్లికి దద్దులు వచ్చినాయన్నమాట. నేను చూసి చలించిపోయిన పోలీస్ స్టేషన్లో చెప్పేసి వీళ్ళకి తీసుకుపోయి భజన చేయండి అని చెప్తే పోలీసు వాళ్ళు తీసుకొని వచ్చినమ్మా నీ కొడుకు ఇగో భజన అవుతుంది అంటే నా దగ్గర వచ్చి మంచిగా ఏమైనా చెప్తుందేమనుకుని ఇంకా మంచి కొట్టమని మెల్లగా తీసుకుపోయిన తర్వాత నా కాలు పట్టుకొని, అప్పా నా కొడుకు కొట్టకను, ఒట్టికి భయం పెట్టుకుని నేను చచ్చినా సరే కానీ నా కొడుకు చల్లగా ఉండాలంటది. ఎంత అద్భుతమైనటువంటి తల్లి. అందుకే ప్రతి ఒక్కరు కూడా తాయి సేవ మాడో జన్మ సార్థక. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన వెంబడి వచ్చేటువంటిది ఏది లేదు, అన్ని ఇక్కడనే విడిచిపెట్టాలి. బాంధు బాంధవానాం శ్మశాన పర్యంతమేవాగమిష్య, అందరూ కూడా శ్మశాన పర్యంతం వస్తారు. మీ వెంబడి మీది ఏదైతే చేశారో ఈరోజు చేశారు. ఏమేం చేస్తారు? భూదానం, స్వర్ణదానం. ఇప్పుడు దేవాలయం కట్టించారు, అందరూ కొంతమంది చేశారు, అందరూ వేయాలి. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వెయ్యరు. పాపియదన ప్రాయాచిత కల్లదే సత్పాత్రకే సల్లువదేనయ్య. వాని దగ్గర పోతాం, పెద్ద పెద్ద కోటీశ్వరుడు ఉంటాడు, వాడు దానం చేయడు కానీ ఎందుకంటే దండు ఎంతైనా పెడతాడు అన్నమాట. అది భగవంతుడు తీసుకోడు అనమాట, మంచివాడిని మాత్రమే తీసుకుంటాడనమాట. ఒక చెరువు ఉంటుంది, మనం కూడా ఒక లెవెల్ వరకు వచ్చినాక దానం చేయాలి. ఒకటి చేయడే చేయడు వాడు. ఒక చెరువు ఉంటుంది, చెరువు కింద పొలం ఉంటుంది. మీకు అవసరం ఉన్నప్పుడు ఏమి ఇడుస్తారు? తూమడిస్తారు. తూముల నుంచి పొలం వాడుకుంటారు. తర్వాత దాన్ని ఒక లెవెల్ అయిన తర్వాత ఇంకేమొస్తుంది? అలుగు వస్తుంది అన్నమాట. అంటే ఒక లెవెల్ నిండిన తర్వాత నీళ్లు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ వెళ్ళిపోయిన తర్వాత అది కూడా ఎందుకంటే మీరు ఒక లెవెల్లో వచ్చిన తర్వాత దానం పూజ జప ధ్యానమితి ధర్మస్య సంగ్రహ. మనం దానం చేయాలి. కొంతమంది ఏం చేస్తారు, ఆ లెవెల్ నుంచి నీళ్ళు పోకుండా దాన్ని కూడా కట్టేస్తారు. అయితే ఆఖరికి ఏమవుతుంది? పూర చెరువునే కొట్టుకోపోతుంది. అందుకే ఒక లెవెల్ అయిన తర్వాత మనం దానం ధర్మం అనేటువంటి చేయాలి. అట్లనే పెద్దల సమక్షంలో మనము వంగాలి, నమస్కారం చేయాలి. ఒక వాగున్నదనుకోండి, అప్పగారు వచ్చినేం, జగద్గురు వచ్చినేం, పెద్దలు వచ్చినేం, మాకేం చేశారు, వాళ్ళు వస్తారు పోతారు అనుకుంటే అది తుమ్మ చెట్టు, ఒడ్డు వాగ్గడ్డకు ఉంటుంది అనమాట. దాని 50 ఫీట్లు లోపల ఉంటుంది, 50 ఫీట్లు పైన ఉంటుంది. ఎవడొస్తే నాకేం చేశారు వస్తారు వాళ్ళంటే వాగు వచ్చిందనుకో కొట్టుకొని పోతుంది. అందులో వాగులో అర ఫీటే ఉంటుంది లోపట. ఏమది? తుంగ చెట్టు. అది గుడిసెల మీద కప్తాం కదా, మీద 2 ఫీట్లు ఉంటుంది. వాగు వచ్చిందంటే ఏమైపోతుంది? అది మీ నుంచి నీళ్ళు పోతాయి. వాగు వెళ్ళిపోయి నీళ్ళు పోయినాక అట్లా సమాజంలో కూడా మనం అట్లా ఉంటే మన గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెద్దలను గౌరవించాలి. ఇంత అద్భుతమైనటువంటిది మనం ఈరోజు కార్యక్రమం 3 రోజుల కార్యక్రమం కాబట్టి అందుకే ప్రతి ఒక్కరు కూడా పునర్మిత్రం పునర్భార్యం పునర్మహి. భార్య పోతే భార్య దొరుకుతుంది, దోస్తు చనిపోతే దోస్తు దొరుకుతాడు, డబ్బులు పోతే డబ్బులు దొరుకుతాయి, భూమి పోతే భూమి దొరుకుతుంది. నా శరీరం పునః పునః, ఈ శరీరం అనేటువంటిది మరల దొరకదు. అందుకే ఈ 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ అనేటువంటి చాలా శ్రేష్టమైనటువంటి మానవ జన్మ కాబట్టి మనకు దొరికింది. కాబట్టి దాన్ని సార్థకం చేసుకోవాలంటే ఇటువంటి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం ఉండాలి. ఏడైతే చక్కెర ఉంటుందో చీమ ఏం చేస్తుంది? చక్కెర తింటుందా? తినదు. మొదలు ఏం చేస్తుంది తెలుసా? ఆడ చక్కెర ఉన్నదంటే దాని దగ్గర పోయి చూసి, వాసన చూసి వెళ్ళిపోతుంది, చక్కెర తీసుకొని పోదు. మర్ర ఏం చేస్తుంది? పోయి దాని ఇంట్లోకి పోయి ఆడ చక్కెర ఉన్నదంటే రండి అని తొలుకొని వచ్చి ఒకరు వెనక ఒకరు చక్కెర తీసుకొని పోతారు. మరి ఇప్పుడు కార్యక్రమం ఉన్నది, మీరు ఎంతమంది దొరికొచ్చారు చెప్పండి? మీ ఎంబడి ఎటువంటి కార్యక్రమం మీరు దొరికొస్తున్నారంటే ఆడ హోమం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, మీరు ఒకరికిద్దరు తొలకొస్తే అంత పుణ్యం మీకు వస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో మీరు తొలుకొని రావాలన్నమాట. చక్కెర ఎట్లయితుందో ఒకరి వెనుక అట్లనే మనం కూడా ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం నిశ్శబ్దంగా ఉండాలి. ఏం జరుగుతుందో మనం చూడాలి. ఈ సంసారం అనేటువంటిది ఉంటుంది, ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది. దాన్ని కాకుండా మన వెంబడి వచ్చేటువంటిది ఏమొస్తుంది? భగవత్ చింతన, భగవన్ నామస్మరణం. మీరు అన్ని డబ్బు సంపాదించిన మీరు చనిపోతే ఇక్కడనే పెట్టాలి, తీసుకుపోతారా? ఒక ముసలాయన చనిపోయాడు అనుకోండి, పలంగ్ మీద చనిపోతే పలంగ్ ఏం చేస్తారు మీరు? గాది పడేస్తారా? పడేస్తారా మీరు? పడేస్తారు కదా, చాలా మంది గాది పడేస్తారు, చత్రంజి కానీ గాది కానీ. కొంతమంది పలంగ్ కూడా పడేస్తారు అనుకోండి, ఎందుకంటే దాని మీద చనిపోయాడు. అదే గాది కింద 10 తులాల బంగారం ఉన్నదనుకోండి, పైసలు ఉన్నాయనుకోండి, అవి పడేస్తారా? ఇంట్లో తెచ్చి పెట్టుకుంటారు, అదేంటి పెట్టుకుంటారు అనమాట. అందుకే మన వెంబడి మీరు చనిపోగానే మీ కోడలు ఇట్లా అట్లా చూస్తుంది, మీ మెడలు ఉన్నాయి ఏం చేస్తుంది? ధనమని తీసుకుంటా, తర్వాత ఏడుస్తుంది, ఎవరు రాలేదా ధనమని తీసేసుకున్నామని. మీ వెంబడి వచ్చేటువంటిది ఏదీ లేదు. ఏమొస్తుంది? మీరు చేసినటువంటి మంచి చెడు. మీ వెంబడి వచ్చేటువంటి ఏవి ఉన్నాయి? రెండే రెండు వస్తువులు. పైసలు ఈ నేర్చిపెట్టాలి, భర్తని ఈ నేర్చిపెట్టాలి, పిల్లల్ని ఈ నేర్చిపెట్టాలి, ఇల్లుని ఈ నేర్చిపెట్టాలి, బాంధవులందరినీ నేర్చిపెట్టాలి. మరి మీ వెంబడి అరే మీరు పోయినాక అరే మంచిగా ఉన్నాడు రా, మంచిగా చేసిండు గుడిలో కార్యక్రమాలు, అవి కాకుండా రెండు వస్తాయన్నమాట. అవి మీరు సంపాదించినటువంటి కావు, మీరు సంపాదించినటువంటి కావు, అవి మేమిచ్చినటువంటి గురు ఇచ్చినటువంటి మంత్రం, గురు ఇచ్చినటువంటి లింగము, లేకుంటే రుద్రాక్ష, లేకుంటే తులసిమాల. మీరు పోతే మీ ఎమ్మడి మాత్రమే అవి వస్తాయి. కాబట్టి అవి శాశ్వతమైనటువంటి. కాబట్టి అది మనము సదా ఎల్లకాలం విభూతి రుద్రాక్షి లింగా ఇద్దరవರಿಗೆ ನೋಡಂಬೆ మనం ఏం పెట్టుకోవాలి? భస్మం పెట్టుకోవాలి, కుంకుమ పెట్టుకోవాలి. ఇది మనకు సౌభాగ్యవతి అన్నారు. ఇప్పుడు టిక్లీ సౌభాగ్యవతి అనాల్సి వస్తుంది. అప్పుడు కుంకుమం పెట్టుకుంటున్నారన్నమాట. ఇట్లనే గురుగారు వచ్చారన్నమాట. ఇట్లనే కార్యక్రమం నడుస్తుంది. అందరూ దర్శనం చేసుకున్నారు. ఒక దొంగ కూడా ఎందుకు దర్శనం చేసుకుంటే, అప్పగారు దర్శనం చేసుకుంటే నాకు దొంగతనం మంచిగా అవుతుందని దర్శనం చేసుకున్నాడు అనమాట. గురుగారి యొక్క దృష్టి పోయింది అనమాట. గురు ముంగట, డాక్టర్ ముంగట మళ్ళీ లోపల ఏమున్నాయి అవి చెప్పాలన్నమాట. నువ్వు ఏం చేస్తావని అడిగారు అనమాట. నేను ఏం చేస్తా అంటే నేను దొంగతనం చేస్తాను. అరే దొంగతనం చేయకరా, దర్శనం చేసుకున్నావు. నేను దర్శనం చేసుకుంటే ఇంకా ఎక్కువ బంగారం దొరుకుతుందని నేను దర్శనం చేస్తే నువ్వు నన్ను దొంగతనం చేయకంటావు. సరే చేయకపోతే చేస్తే చేస్తే భస్మం అన్నా పెట్టుకోరా అంటే నేను భస్మం కూడా పెట్టుకోను అంటాడు. సరే అది చేయకున్నా చేయకపోతేవి ఎవరైనా భస్మం పెట్టుకున్న నొసలి మాత్రం చూడని చెప్తాడు. గిది మాత్రం అది చూసినాకనే నీళ్ళు తాగాలి, చూసినాకనే భోజనం చేయాలని చెప్తాడు. ఇది మాత్రం చేస్తా నేను, ఈ మీ వచనాన్ని పాలిస్తా, మరి నాకు బంగారం మాత్రం దొంగతనం మంచిదా ఇస్తా, కానీ నువ్వు మొదలు భస్మం ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ నొసలి చూసినాకనే భోజనం చేయాలి. ఇలా ఇట్లా రోజు చూస్తుంటే రోజు పోతుండే ఇట్లనే ఎండాకాలంలో సమయం అయింది కాబట్టి కుమ్మరి రామప్ప అనేటువంటి ఉండ ఆడు గురు దీక్ష తీసుకున్నటువంటి రోజు భస్మం పెట్టుకుంటుండే. అయితే ఆయన మట్టి తేవడానికి పోయిన రోజు ఎండాకాలం ఉంది, పెళ్లి సీజన్ ఉందని ఎక్క తేవడానికి 4 గంటలకే పోయాడు. 11 గంటల దాకా రాలేదు. వీడు ఇంకా ఏం రాకపోయాడు. 8 గంటలకే చూస్తుంటే వాని లోపల బగబగా మీద జగజగ ఆకలి అవుతుంది. అరే వీడు ఇంకా రాకపోయా రామప్ప, నేను ఏం చేయాలి, నేను ఏం చేయాలి అనుకున్నట్టు వాడి ఆడులో గురైతే చెప్పిండు కదా అని వాడికి పోయిండు అనమాట. ఆడికి పోయేటప్పుడు వాడు ఇట్లా తీస్తున్నాడు, ఏమో ముల్లె దొరికింది. వీడు అంత దూరం నుంచి ఏం చేసిండంటే రామప్ప అన్నాడు, ఇట్లా అన్నాడు. నేను చూసిన నేను పోతున్నా అని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడు. దొంగ ఆయన వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయి ఇంటికి అబ్బా వీడు ఏదో ఊర్లో పోయి అందరికీ ప్రచారం చేస్తాడు, ఇక నేను ఏమైనా చేయాలని వాడు ఆడిని 2 భాగాలు చేసిండు. బంగారం దొరికిందాన్ని ఒకటి ఇంట్లో పెట్టి, ఏమంటే అరే నేను చూసినా ఇంకేం వస్తున్నావు, ఏ నువ్వు వచ్చి కూర్చున్నాడు ఇంట్లో ఉన్నాడు అని చెప్పి ఇదేం చేస్తున్నావు, నువ్వు నడవదు ఇంట్లో కానీ నువ్వు ఇది పెట్టుకో, ఎవరికి చెప్పకు. అరే ఇది ఏమో నువ్వు పెట్టుకోగల లోపల అంటాడు, నువ్వు పెట్టుకో. అరే ఏమది నువ్వు పెట్టుకోగల లోపల అని లోపల పెడితే ఏం లేదు, ఇది బంగారం ఉన్నది, నువ్వు ఎవరికి చెప్పకు, నాకు దొరికింది, నీకు సగం ఇస్తున్నా, నాకు సగం ఇస్తున్నా. అరే నేను అది చూడలేదు పోయి, గురు చెప్పిండు నేను అసలుకి ఉన్నటువంటి చూడమన్నాడు కాబట్టి నేను అది చూసినా అంటే అరే ఇట్లా అంటాడు. అరే అప్పుడు గురుమూర్తి స్మరే నిత్యం గురుస్తోత్రం పరోజప గురురాజ్ఞ ప్రకూర్వితస్య గురురన్యన్య భావేత్. అప్పుడు అన్నాడు, గురుట్టి భస్మం పెట్టుకోమంటేనే ఇంత బంగారం మురికి, గురు యొక్క సాన్నిధ్యంలో మనం ఉంటే ఎంత దొరుకుతుందనేటువంటి ఆ రోజు నుంచి దొంగ చేయడం మానేసి సద్గురు యొక్క సాన్నిధ్యంలో పోయిండు. కాబట్టి ఎక్కువసేపు చెప్పకూడదు, మీరందరూ కూడా ఆకలి అవుతుంది. మైకు మాట్లాడేటోళ్ళకి ఇవ్వకూడదు, తల్లులకు బట్టలు దుకాణంలో పంపించకూడదు, బర్రెకు నీళ్ళల్లో ఇడవకూడదు అన్నమాట.
అందుకొరకు మీ అందరూ కూడా ఇంత అద్భుతమైనటువంటి సమయం చాలా అయింది కాబట్టి భవ్య దివ్యమైనటువంటి మరి మీ అందరికీ భగవంతుడు అందరికీ సద్బుద్ధిస్తూ మీ అందరికీ కోరేది ఒకటే ఏంటంటే మన పిల్లల్ని సనాతన ధర్మంని ఆచరించండి. మన పిల్లలు ఎక్కడ పోతున్నా ఏం చేస్తున్నారు అనేటువంటిది మీరు ప్రతి ఒక్కరు కూడా వారిపైన దృష్టి పెట్టాలి. వాళ్ళకు గాజులు బొట్టులు అనేటువంటిది ప్రతి ఒక్కరు పెట్టి సంస్కారవంతమైనటువంటిది మనం ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు చాలా అవసరం, అత్యవసరం. కాబట్టి మనం ఎంత పూజ చేస్తున్నామని కాదు, అందులో ఎంత మనస్సు పెట్టినాం అనేటువంటిది కావాలి. అట్లనే మన పిల్లల్ని సంస్కారవంతంగా ఉంచి మీ అందరికీ సద్బుద్ధి ఇవ్వాలని నా యొక్క రెండు మాటలను ఆ బజరంగ బలి అర్పించి సచ్చిదానంద సద్గురునాథ్ మహారాజ్ కి, భారత్ మాతా కి, గో మాతా కి, వందే. అమ్మా మీరు తినలేదేమో, అందుకే మీరు జై కొడతలేదు. జై కొట్టాలి. జై కొడితే ఇక్కడ భగవంతుడు మిమ్మల్ని ప్రత్యక్షం. కలౌ నామం సంకీర్తనం అన్నారు. కలియుగంలో నామ సంకీర్తన ద్వారా భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. అందుకే మనకు భగవంతుడు ఇచ్చాడు ఏంటంటే మనం మాట్లాడడానికి ఇచ్చాడు. కాబట్టి మనం ఏం మాట్లాడాలి? భగవంతుని యొక్క నామస్మరణే అద్భుతమైనటువంటిది. కాబట్టి మనం ఎల్లప్పుడూ సదా నీళ్ళల్లో పడవ ఉండాలి. పడవలో నీళ్ళుంటే సంసారంలో మనం ఉండాలి, కానీ మనలో సంసారం. శిష్యుడైననేమి చీమంత తప్పు చేసిన బోధగలవాడైన లేదు ముక్తి. నావకు తూటున్న నదిలోన మునగదా విశ్వదాభిరామ వినురవేమ. ఏ గింత చిన్న తప్పు చేస్తున్నాం ఏమైతున్నది అంటే చిన్న చిన్నగా పోయి పెద్దగా అయితే తూటు నావకు ఇంతున్నది, మనం ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు కూడా కొద్దిగా కొద్దిగా నీళ్లు పోయి ఆయనతో మునిగిపోతే తప్పు. ఒకరు తప్పు చేస్తే దానికి మూయాలంటే మరి మూడు తప్పులు చేయాల్సి వస్తాయి. ఇంకొకరిని దీనికంటే ఎక్కువ ముఖ్యమైనటువంటి మీ అందరికీ చెప్తున్నా, పెద్ద పూజ. మీరు అన్నదానం చేస్తే 1,00,000 రూపాయలు ఇస్తే తల్లి సేవ చేయకపోతే అది వ్యర్థం అన్నమాట. మీరు ఎంత ఇచ్చినా కూడా, మీరు ఈడ ఇచ్చినా ఇవ్వకపోయినా మాతృదేవ తాయి సేవ మాడో జన్మ సార్థకం. దానికంటే ముఖ్యమైనటువంటిది ఒకరిని నిందా చేయకుండి, ఒకరిని వేసుకోకుండి, ఒకరిది డబ్బు, ఒకరి గురించి మాట్లాడకండి. ఇదే తపస్సు, ఇదే దానం. అందుకొరకు ప్రతి ఒక్కరు కూడా ఇది ఆచరించాలని చేస్తూ నా యొక్క రెండు మాటలు ముగిస్తాను. ఓం నమః శివాయ.